అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. మీకు ఇవాళ చెప్పేది ఏంటంటే ఒక ఫన్నీ స్టోరీ అనమాట. చాలా నవ్వు నవ్వు వస్తుంది మీకు తప్పకుండాను. మా స్నేహితురాలు ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ నార్త్ ఇండియన్. సరే, ఒక పిల్లి చచ్చిపోయింది, ఇంకో పిల్లిని తెచ్చుకుందనమాట. అదేమో షెల్టర్ నుంచి తెచ్చుకుంది, భయపడతా ఉందనమాట. సో అది మ్, మేడ మీదకి వెళ్ళినా, కిందకు కి- కింద బేస్మెంట్కి వెళ్ళినా, గరాజ్కి వెళ్ళినా తనతోటే వస్తుందనమాట. అస్తమాను అతుక్కునే ఉంటుందంట. దానికి పేరు పెట్టాలి కదా, మరి ఏం పేరు పెట్టింది అనుకున్నారు? వెల్క్రో. వెల్క్రో అంటే ఏంటో తెలుసు కదా, అతుక్కుంటుంది అనమాట. ఇలాగా ఇప్పుడు ఇది ఉంది కదా, ఆ, దీన్ని వెల్క్రో అంటారు తెలుసు కదా. దీన్ని ఇలాగా ఉమ్, ఇలాగ పెడితే ఆ, అతుక్కుని ఉంటుంది. దాన్ని ఇలాగ తీస్తాం కదా. ఆ, ఇప్పుడు ఇ- ఇవన్నీ కూడా ఇలా పెట్టుకుని ఆ, చుట్టు పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగ పెట్టేసేసి ఇలా అంటే ఆ, ఆగి ఉంటుంది. దీన్ని ఇలా తీస్తారు, దీన్ని వెల్క్రో అంటారు. ఆ, ఇది కూడా ఇంజనీరింగే ఎవరో చేశారు. ఏ, ఎంత నీట్గా అంటే ఆ, ప్రతిదీ విచిత్రంగానే ఉంటుంది. సో ఇప్పుడు ఆ పిల్లికి వెల్క్రో అని పెట్టింది ఆ- ఆవిడ పేరు. వెల్క్రో వెల్క్రో అంటే అది వచ్చేస్తుంది, పలుకుతుంది అనమాట. భాష తెలియదు కదా, అంటే ఏ పేరన్నా పెట్టచ్చు, పిల్లి కాబట్టి వెల్క్రో అంటే దాని పేరే అనుకుంటుంది అనమాట. దానికి షీబా అని ఆ, ఏ పేరన్నా పెట్టవచ్చు, గోపి అని ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇండియన్స్ అయితే గోపి, గోపాల్ ఏవో పెట్టుకుంటారు కదా, కానీ వెల్క్రో అని పెట్టింది. చాలా ఫన్నీగా ఉంది కదా. మీరు ఆ జోకు అర్థమైంది అనుకుంటాను. పిల్లిని వెల్క్రో అనుకుంది. ఇప్పుడైతే నేను చంటి బిడ్డల్ని పట్టుకుని ఒక ఆరు నెలలు వచ్చిన పిల్లల్ని దగ్గర పెట్టుకుని అసలు తల్లులు వదలకుండా ఇరవై నాలుగు గంటలు వాళ్ళతోటే ఉండుంటే, అమ్మ మీరు ఎవరికి ఎవరు వెల్క్రో, పాప మీ నిన్ను పట్టుకుని ఆగ వదలట్లేదా, లేకపోతే నువ్వు ఆ పిల్లని వదలట్లేదా అని ఒకసారి జోక్ చేస్తున్నాను. పిల్లకి పేరు వే వెల్క్రో అని పెట్టు అని. సో బాగుందా మీరు నేను చెప్పిన విషయం? ఆ, నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది జోక్ లాగా చెప్పాను అనమాట. నిజంగానే ఆ ఆ అమ్మాయి ఆవిడ పేరు పిల్లికి వెల్క్రో అనే పెట్టింది. So I will show one day the velcro, దాని వీడియో తీస్తాను నేను. ఇంకా చూస్తున్నారు కదా, చక్కటి మళ్ళీ ఇంకో బ ఇంకో గుత్తి తీసుకొచ్చి లోపల పెట్టుకున్నాను ఫుల్గాను. ఎంత బాగుందో చూసారా? Thank you. Thanks for watching my videos.